పోలవరానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. ఈ సందర్భంగా అక్కడ జరిగినటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే పోలవరం కోసం భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులకి ఈరోజు 828 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఈరోజు వాళ్ళకి డబ్బులు చెల్లించింది. నిజంగా ఇది సంతోషకరమైనటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 7 లక్షలు కాదు 10 లక్షలు ఇస్తామని చెప్పి సుమారుగా 5 సంవత్సరాల పాటు వాళ్ళకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. అంటే వాళ్ళు పోలవరం కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఇల్లు కోల్పోయి వాళ్ళు అక్కడి నుంచి తరలి వెళ్ళేటువంటి నిమిత్తంలో వాళ్ళకి బెనిఫిట్ జరగలేదు. అంటే ఎవరైనా కానీ అధికారం ఉన్నటువంటి వాళ్ళు, బలం ఉన్నటువంటి వాళ్ళు, డబ్బున్నటువంటి వాళ్ళు ప్రశ్నించేదానికి వాళ్ళకి అనేక ప్లాట్ఫామ్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ సౌండ్ చేయగలుగుతారు. కానీ ఎక్కడైతే భూములు ఇచ్చినటువంటి రైతులకి సౌండ్ చేసేదానికి వాళ్ళకి ప్లాట్ఫామ్స్ తక్కువగా ఉంటాయి. అందువలన వాళ్ళు ఇన్ని సంవత్సరాల వాళ్ళ పోరాటం ఎక్కడా వినపడలేదు, కనపడలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పేమెంట్స్లో 828 కోట్ల రూపాయలని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ ఇళ్ళు నిర్మాణానికి సంబంధించి పునరావాసం కల్పించేటువంటి నిమిత్తంలో 2027 పోలవరం కంప్లీట్ అయ్యే టయానికి కూడా వాళ్ళందరికీ పునరావాసం కల్పించేటువంటి బాధ్యతని తాను తీసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం జరిగింది. దీన్ని ఒక పాజిటివ్ యాంగిల్లో, ఒక పాజిటివ్ వైబ్రేషన్గా చూడాలి. ఎందుకంటే పోలవరం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్కి ఒక వరప్రసాదిని.
జీవన. ఎస్.
ఆ పోలవరం పూర్తయితే ఇటు రాయలసీమ కావచ్చు, ఇటు ఉత్తరాంధ్ర కావచ్చు, అన్నిటికీ కూడా రైతాంగానికి చాలా బెనిఫిట్ జరిగేటువంటి అంశం. కానీ అక్కడ ఆ బెనిఫిట్ జరిగేటువంటి రైతాంగానికి ఈ పోలవరము గత పాలకుల యొక్క నిర్వాహకం వలన ఆగిపోయింది.
యా.
సరే, దాంట్లో చాలా జరిగిన దాని నష్టాలు, దాని బాధలు చెప్పాలంటే అవి వర్ణాతీతం. మరి అలాంటిది ఇప్పుడు మరలా ఆ కదలికలు జరిగి ఆ వేగవంతంగా ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనం కొంతమంది మంత్రులను చూసాం, ఏమన్నారు, 2026కు కట్టేస్తాం, 2027కు కట్టేస్తాం, 2029కి కట్టేస్తాం అంటే ఏదో డైలాగులు కూడా ఉన్నాయి.
0.5% అది కాదన్నా, ఎప్పుడు దిగింది బుల్లెట్ అన్నట్టుగా బుల్లెట్.
ఎప్పుడు దిగింది బుల్లెట్ అనేటువంటిది మంత్రి అనిల్ కుమార్ గారు కూడా అట్లా మాట్లాడారు. సరే, బాధ్యత కలిగినటువంటి మంత్రులు బాధ్యతగా మాట్లాడాల్సింది పోయి అసెంబ్లీ సాక్షిగా అమర్యాదగా మాట్లాడుకుని వాళ్ళ గౌరవాన్ని వాళ్ళే తగ్గించుకున్నారనుకోండి. సరే, ఇప్పుడు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు బయట ప్లే చేయండి.
ఎస్.
ఏదేమైనా ఒకటే హామీ ఇస్తున్నా, 2027కి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. కానీ వీలైతే ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే ఒక టార్గెట్ పెట్టుకొని 2027 డిసెంబర్కి ప్రాజెక్టు పూర్తి అయ్యి ఉంటే 2026 డిసెంబర్కి మీ అందరికీ పునరావాసం కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని ఆఫీసర్లందరినీ.
ప్రభుత్వం వచ్చింది, కుటుంబం వచ్చిన కాడి నుంచి ఒక కుటుంబంలాగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటున్నారు సార్. మాకెంతో సంతోషంగా ఉంది సార్. ఎప్పుడు మీరు రావాలని మేము కోరుకుంటున్నాం సార్. అంతకుముందు కూడా మేము మీకోసం కూడా అంతకుసేపు అంత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆడోళ్ళని ఏడిపించిన, మహిళల్ని ఏడిపించినా కూడా మాకు ఇప్పుడు ధైర్యంగా వచ్చింది సార్. మీరున్నారన్న ధైర్యం. మేము ఎవరికి కూడా దడవం సార్, ముందుకు వెళ్తాం సార్. వాళ్ళు బటన్ నొక్కి చూపెట్టారు సార్, మేము మహిళలు బటన్ నొక్కి చూపెట్టాం సార్. ఆయనకే చేత వద్దు అనుకున్నారు సార్. మేము.
అదే బటన్ నొక్కారు.
ఆయన బటన్ నొక్కాడు, మేము ఆయన బటన్ నొక్కామని చెప్పారు. మొత్తానికి బటన్ నొక్కటాన్ని కూడా ఎంత బాగా చెప్పిందో చూడండి. అంటే వాళ్ళకి జరిగిన నష్టం అది, వాళ్ళు ఆ బాధని ఆ రకంగా ఆ బటన్ నొక్కి తీర్చుకున్నారు.
ఎస్.
సరే, అది ఓవరాల్గా సురేష్ గారు
Vamsi
అండ్ ఏంటి మొత్తానికి పోలవరం మరి ముందుకు వెళుతుందా, అడుగులు పడతాయా, ఏంటి, ఎలా ఉండబోతుంది?
గారు పోలవరం ముందుకెళ్తుంది, అడుగులు పట్టడమే కాదు, పుష్కరాలు మళ్ళీ గోదావరి పుష్కరాలు వచ్చేసరికి పోలవరం పూర్తి చేస్తాం, నీళ్ళు ఇస్తాం. డిసెంబర్ 27 కల్లా మొత్తం పోలవరం పూర్తవుతుంది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏదైతే డయాఫ్రమ్ వాల్ గతంలో దెబ్బతిన్నదో, అంటే జీవనాడి అయిన ప్రాజెక్ట్ని మా గతంలో వైసీపీ ప్రభుత్వం ఎలా దెబ్బతీసిందో దాని నుంచి బయటపడి ఆ 400 కోట్లు పక్కన పెట్టేసి కొత్తగా 990 కోట్లతో చేపట్టిన డయాఫ్రమ్ వాల్ ఈ ఏడాది డిసెంబర్ 25 అంటే ఏడాది నాటికే డిసెంబర్ నాటికే పూర్తి చేయడంతో పాటు ఎడమకాలం వచ్చే ఏడాది మొత్తం మీద 27 నాటికి వీళ్ళు.
ఓకే.
ఇవాళ ఒక కీలకమైన అంశం ఒకటి ఉంది వంశీ గారు. ఇవాళ దాంట్లో ప్రధానమైందంటే నిర్వాసితులు ఎక్కడైనా కానీ నిర్వాసితులు ఆందోళన వ్యక్తం చేయడం, మాకు ప్రభుత్వం సహకారం అందించలేదు అట్లని చెప్పి ఆందోళన వ్యక్తం చేయడం ఒక అంశం.
Okay.
కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిర్వాసితులు పోలవరం కంటే తమకు ప్రభుత్వం నుంచి సాయం అందుతుందనే భరోసాతోటి ఇంకా కొన్ని చేయాలి అని చెప్పి అడిగారు.
Okay.
Chandrababu Naidu గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో 828 కోట్ల రూపాయలు అంటే ఈ 9-10 నెలల్లో వాళ్ళకి ఇచ్చాము కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తామని చెప్పారు వంశీ గారు.
Right. ఓకే సురేష్ గారు, అంటే ఇప్పుడు దానికి కావాల్సినటువంటి నిధులు అంటే 15,000 కోట్లు ఇచ్చినట్లున్నారు. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకెంత అవుతుందని అంచనా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్కి 12,500 కోట్లు ఇప్పుడు కూడా ఆల్రెడీ మనకి ఈ సంవత్సరం 6,000 కోట్ల రూపాయల పైగా బడ్జెట్లో పెట్టారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం ఇస్తుంది Vamsi గారు.
రైట్
దీంట్లో ఒక కీలకమైన అంశం అంటే ముందు గతంలో ఏంటంటే ఖర్చు పెట్టి రీయింబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు కేంద్రమే ముందు ఇచ్చింది, దానివల్ల ముందుకెళ్ళడానికి అవకాశం వచ్చింది Vamsi గారు.
రైట్ సురేష్ గారు, మొత్తానికి ఎవరైతే అక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి ప్రభుత్వం 828 కోట్ల రూపాయలు చెల్లించడం అని అంటే ఏది ప్రస్తుతం ఉన్నటువంటి క్లిష్ట సమయంలో, ఆర్థికంగా ఇంత సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో, గతంలో అయితే 5 సంవత్సరాలు వాళ్ళు రూపాయి తీసుకోలేదని వాళ్ళే చెప్పారు. అంటే ఏదైనా కానీ ప్రభుత్వాలు ముందు రైతులకి ఎవరైతే ఇట్లా అమరావతి భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి, పోలవరం భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు లేదా అక్కడ త్యాగం చేసినటువంటి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత క్రమం అనేటువంటిది ఇవ్వటం అనేది మంచిది.
భూములు ఇచ్చిన. యా.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆస్తుల్ని ప్రభుత్వాలకు ఇస్తున్నారు, ముందు వాళ్ళకిచ్చి తర్వాత ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి పంచటం అనేటువంటిది ఒక మంచి పద్ధతి అవుతుంది.
యా.
రైట్ అండి, నెక్స్ట్.